తెలంగాణకి పరిమితమైన సింగరేణి ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లోకి అడుగు పెడుతోంది. ఒడిశా నైని బ్లాక్ ద్వారా బొగ్గు గనుల నిర్వహణ ప్రారంభించబోతోంది. రెండు వేల పదహారులో నైని బ్లాక్ ను సింగరేణికి కేంద్రం కేటాయించింది. అయితే అన్ని అనుమతులు సాధించి బొగ్గు తవ్వకాలు స్టార్ట్ చేసేందుకు తొమ్మిదేళ్ల టైం పట్టింది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ప్రత్యేక చొరవ తీసుకుని అప్పటి కేంద్ర బొగ్గు శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని, కిషన్ రెడ్డిని కలిశారు. ఒడిశా సీఎంతో సంప్రదింపులు జరపడంతో సింగరేణికి అతిపెద్ద బొగ్గు బ్లాక్ లభించింది. నైని బ్లాక్ లో మూడు వందల నలభై పాయింట్ ఏడు ఎనిమిది మిలియన్ టన్నుల కోల్ డిపాజిట్స్ ఉన్నాయి. మొదటి ఏడాదిలో కనీసం ఐదు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేయనుంది. ఈ గనిలో ఉత్పత్తి పూర్తి స్థాయికి చేరుకుంటే ఏడాదికి పది మిలియన్ టన్నులు బొగ్గు ఉత్పత్తి అవుతుంది. ఏడాదికి కోటి టన్నుల చొప్పున ముప్పై ఎనిమిదేళ్ల పాటు నైని ఓపెన్ కాస్ట్ నుంచి బొగ్గు ఉత్పత్తి చేయొచ్చు. తెలంగాణలో ప్రస్తుతం సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లో ఒక టన్ను బొగ్గు తవ్వి తీయడానికి సగటున పన్నెండు టన్నుల ఓవర్ బర్డెన్ తొలగిస్తున్నారు. నైని బ్లాక్ లో మాత్రం ఒక టన్ను బొగ్గుకు కేవలం రెండున్నర క్యూబిక్ మీటర్ల ఓవర్ బర్డెన్ తీస్తే సరిపోతుంది. నైని ఓపెన్ కాస్ట్ బ్లాక్ లో నాణ్యమైన జీ టెన్ రకం బొగ్గు లభిస్తుంది. ఈ గనిలో బొగ్గు ఉత్పత్తిని ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించింది. ఓవర్ బర్డెన్ తొలగించడం, బొగ్గు తవ్వకం, రవాణాకు సంబంధించి కాంట్రాక్టులు ఖరారయ్యాయి. నైని బ్లాక్ లో ఉత్పత్తి అయ్యే బొగ్గును ప్రస్తుతం రోడ్డు మార్గం ద్వారా సమీపంలోని జర్పడ రైల్వే సైడింగ్ కు రవాణా చేసి అక్కడి నుండి వినియోగదారులకు సరఫరా చేయనున్నారు. అయితే ఈ ప్రాంతంలోని ఇతర బొగ్గు కంపెనీలతో కలిసి అరవై కిలోమీటర్ల మేర ప్రత్యేకంగా రైలు మార్గాన్ని నిర్మించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరో మూడేళ్లలో ఇది కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. ఒడిశా అంగుల్లో ఏర్పాటు చేసిన నైని బొగ్గు block deputy C M Bhatti Vikramarka ఇవాళ ప్రారంభించనున్నారు. ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ఇంధన అవసరాలకు ఉపయోగపడుతుంది.